నమస్తే, praja bhavan దగ్గర ఉన్న చాలా మంది బాధితులు కనిపిస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా గవర్నమెంట్ స్కూళ్ళ పరిస్థితి మీకు అందరూ తెలుసు. గత 10 సంవత్సరాల కాలంలో కనీసం పిల్లలకు మధ్యాహ్న భోజనం పెట్టి వాళ్ళకు జీతాలు రాని పరిస్థితి, కూరగాయల పరిస్థితి, బిల్లు కూడా రాని పరిస్థితి.
నుండి మధ్యాహ్న భోజనం చేస్తాను సార్.
సో వీళ్ళు ప్రజాభవన్కి వచ్చారు.
2003 నుండి మధ్యాహ్న భోజనం గవర్నమెంట్ స్కూళ్ళల్లో వంట చేస్తాను సార్. వండి వండి మేము ముసలోళ్ళ పోయినాం. మా బిల్లులు సక్రమంగా రావు. మాకు నెల నెల బిల్లులు రావాలి సార్. కోడిగుడ్లు మేమే పెట్టాలి. 1వ క్లాసు నుండి 5 వరకు 100 గ్రాములు ఇస్తారు సార్. 6 నుండి 150 గ్రాములు ఇస్తారు సార్ పిల్లలకు. వాళ్ళు ఇచ్చేది ఒక రైస్ మాత్రమే. కూరగాయల కానుండి, కొత్తిమీర కట్ట కానుండి, కట్టెల కానుండి మేమే తెచ్చుకోవాలి సార్. గిన్నెలేమాయే. అదనంగా ఇంకొకటి టిఫిన్ అని పెట్టిళ్ళు, రాగి జావా అని పెట్టిండు. అవన్నీ మావైనా భారం అవుతానే మా బిల్లులన్నీ మేము అప్పులు తీసుకొచ్చి పెడితే మాకు 6 నెలలకు 8 నెలలకు బిల్లులు ఇస్తే మేము ఎక్కడ చావాలి సార్? మాకు ఒక రక్షణ లేదు. మా ఇప్పుడు వంట వండేటోళ్ళు ముగ్గురు నలుగురు చచ్చిన. మాది వరంగల్ జిల్లా సార్. ముసలోళ్ళ ఫోటోలు అన్ని రెడీలో పెట్టుకున్నాను. మళ్ళొక్కరు సపరేట్ వస్తా వరంగల్ జిల్లా నుండి వండి వండి స్ట్రోక్ వచ్చి చనిపోయిళ్ళు. అయితే ఇప్పుడు మాకు ఒక రక్షణ లేదు. మాకు ఎక్స్రే కావాలి, తర్వాత మాకు ఒకటి బీమా సౌకర్యం కల్పించాలి. మాకు కట్టెలు రాలేదు, గిన్నెలు రాలేదు. ఇవన్నీ మేము పోరాడుతూనే ఉన్నాం. 20 ఈ కోడిగుడ్లు కూడా గవర్నమెంటే ఇవ్వాలని మేము ఎన్నిసార్లు మెమరాండాలు ఇస్తాను. కేసీఆర్ గారికి ఇచ్చినాం. ఆయన వచ్చిన 9 ఏళ్ల నుండి మేము ఇక్కడికి రావడం జరిగింది. మేము ఇక్కడికి అత్తక్కనే పంజాగుట్టలనే అరెస్ట్ చేసి జైలు పడేసిండు. తన్నులు తింటాను. అయినా మాకు న్యాయం జరగలేదు సార్.
ఇప్పుడు ఎన్నేళ్ళు అవుతుంది మీకు జీతాలు రాక?
6 నెలలు అయితే 6 నెలలు సార్. తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు న్యాయం చేస్తుందని మేము అందరం ఇటే వేసినాం సార్.
కాంగ్రెస్గా ఓటేసారు అందరూ.
అందరం వేసినాం, ఎందుకంటే మార్పు రావాలి, మాకు ఇప్పుడన్నా బిల్లులు వస్తాయేమో అని. అయితే అప్పుడు మా కాంగ్రెస్ ఉంటే ఒక 1000 రూపాయలు వేతనం ఇచ్చిండు. ఛాయ పోతే రోజు 10 రూపాయలు ఒక్క ఛాయకు. మాకు నెలంతా ఒక్కటే 1000 ఇస్తారా సార్? ఇది ఎక్కడ న్యాయమని అడిగినాం. అడిగితే 3000 ఇస్తానన్నాడు. ఆయన ఎక్కడ అసెంబ్లీలో ప్రకటించిండు. ఆ ప్రకటించిన బిల్లులు కూడా వేయలేదు మాకు 3000. మేము పాలాభిషేకం చేసినాం, దండలు వేసినాం, అన్నీ చేసినాం. కేసీఆర్ గారే ఇంట్లో పోయి ఉన్నాడు. ఇప్పుడు మా పరిస్థితి ఏందో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పాలని మేము పొద్దున్న 4 గంటల మబ్బులో లేచి వరంగల్ జిల్లా నుండి రకరకాల హాలు 33 జిల్లాల నుండి వచ్చినాం సార్. కొంతమంది నైట్ వచ్చి
మీకు నెలకి ఎంత ఉంటాయమ్మా జీతాలు?
ఒక్క 1000 రూపాయలు సార్.
1000 రూపాయలా?
1000 రూపాయలు.
1000 రూపాయలకి ఏమొస్తుందమ్మా? ఎట్లా వెళ్తా, ఎలా ఇస్తారు మరి?
2003లో ప్రకటించిండు సార్. అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు 3000 ఇస్తానని. ఇంతవరకు 3000 కూడా ఇవ్వలే కేసీఆర్ సార్.
ఇప్పుడు పిల్లల కూరగాయల పైసలు కూడా మీరేనా?
మావే సార్. అన్ని మావే
స్టూడెంట్ కు 6.5 చొప్పున కట్టిస్తారు. హై స్కూల్ పిల్లోనికి 6.5, ప్రైమరీ స్కూల్ కు 4.5. ఎగ్గు బిల్లు వచ్చేసి 4 రూపాయలు గవర్నమెంట్ కట్టిస్తే ఇప్పుడు 7 రూపాయలకు ఒకటి కట్టాను.
7 రూపాయలు మేము
ఒక కేసు అదనంగా
ఎట్లా ఉంటుంది భోజనం? ఇప్పుడు మన ఇళ్ళల్లో తిన్నట్టే అట్టే ఉంటుందా?
తిన్నట్టే ఉంటుంది స్టాఫ్ అందరు మంచిగా తింటారు.
అట్లనే
ఫుల్ DO వచ్చి, ఎంఈఓ వచ్చి అందరు వచ్చి చెక్ చేస్తారు అన్ని. మాకు 9th 10th కూడా ఎక్కువ స్ట్రెంత్ ఉంటే వాళ్ళకు బిల్లు ఉచితంగానే సేవ చేయడం, వాళ్ళకు బిల్లు సపరేట్ రాయరు.
ఇప్పుడు మీరు అంతా మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలని కోరుకున్నారేనా?
మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలనే కోరుకున్నాం సార్. మాకేమున్నా మాది వరంగల్ జిల్లా.
ఎక్కడ మీది ఎక్కడమ్మా? వరంగలేనా? చెప్పమ్మా.
మాది సిరిసిల్ల మండలం. ఇప్పుడు 6 నెలల బిల్లు పడక జీతాలు పెంచుతాం, జీతాలు పెంచలేదు. పిల్లలకు 6.5 అయితే 6.5కు మా పిల్లలై అవి అలాగ కూరగాయలకు ఇస్తామంటారు. మాకు 1000 రూపాయల జీతం. మేము ఒక రూపాయి పావల నుంచి చేసుకొస్తున్నామంటే 22 సంవత్సరాల వంట చేయబట్టి ఇదే పోరాటం. కాకపోతే మీరు పక్కన జరుగుర్రు, మేము వేరే పెట్టుకుంటామంటే 20 ఏళ్ళకు వాళ్ళు చేసి ఇప్పుడు మా పరిస్థితి ఏంది మీరు ఆలోచించారు.
అందుకనే కేసీఆర్ వద్దానే మేము కేసీఆర్ వేయకుండా కాంగ్రెస్ గెలిపించినాం.
అది కేసీఆర్ కాంగ్రెస్ రావాలని కూడా మేము చేసుకుంటే దూరం వస్తే కూడా మాతో ఏం మాట్లాడలేదు సార్.
మా కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి, అట్లనైనా మాకు న్యాయం జరుగుతుందని. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన నెల నెలకు వచ్చిన బిల్లులు, ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక మన నెల నెలకు బిల్లు కాదు, ఏడాదికి ఒక్కసారి కూడా ఇవ్వలే.
6 నెలల నుంచి ఎట్లా వెళ్తుందమ్మా మరి మీకు జీతాలు లేకపోయే?
అప్పులు తెచ్చి పెడతాను, అప్పులు తెచ్చి పెడతాను, అప్పులు తెచ్చి సొమ్ములు ముక్కుపులలు భూములు జాగాలు కూడా అమ్ముకొని పెట్టుకున్నారు, ఇండ్లు కూడా అమ్ముకున్నారు కొంతమంది. అన్ని మేము కిరాయిలకే ఉన్నాం.
ఇప్పుడు మీరు సిరిసిల్లనా?
మాది వరంగల్ జిల్లా.
వరంగల్.
వరంగల్ జిల్లా.
కేటీఆర్ కలవాలి ఎప్పుడు?
ఒకసారి కలిసిండు, సరే వేస్తామని ఇప్పుడు గిట్లనే మాట్లాడిండు, వేస్తామన్నాడు, వెళ్ళిపోయిండు. వేస్తామన్నాడు. 6 నెలలకు ఒకసారి అంటే అది మాకు ఏం అర్థమవుతుంది? ఇవి వచ్చేది తెలియదు, అవి వచ్చేది తెలియదు. 6 నెలలకు ఒకసారి వేసుడు డబ్బులు, మళ్ళీ మాకు ఇబ్బంది. చిట్టీలలో లావట్టుకుంటే పెట్టుడు. మళ్ళా 2 సార్లు గుడ్లు అయితే మళ్ళీ ఇప్పుడు మూడోసారి అది కట్టించేది 4 రూపాయలకు ఒక గుడ్డు, వారానికి 3 సార్లు.
వారానికి 3 సార్లు పెట్టాలి సార్ గుడ్లు, వారానికి 3 సార్లు పెట్టాలి.
మళ్ళా ఇప్పుడు ఎగ్గులు 7 రూపాయలు అయినాయి.
వెజిటేబుల్ కర్రీ
మేము ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి పెట్టాలి అని మేము ఇక్కడ నోటీస్
ఎవరికి కలిసి లోపల? ఎవరికి కలిసి లోపల?
కలవలే మాకు.
అదే సారు కలవక వెళ్ళిపోయిండని ఇప్పుడు మేము జమైనాం.
అదే బాధ మాకు, సార్ కలవకుండా వేయండి అని బాధ మాకు.
సారు మాకు ఎందుకు కలవలేదు? మాకు ఇదే బాధ, కలవలేదు.
సార్ మమ్మల్ని గింత గిన్నెలు ఊళ్ళో జిల్లా 10 జిల్లాల మంది వచ్చినాం.
సారు కలిస్తే మాకు కొంచెం సాగమ్మ, సారు కలిస్తే మాకు ఇది కాదమ్మా, ఇది మీరు ఇంత దూరం నుంచి వచ్చారు, మేము 4ంటికి 3ంటికి లేచేస్తే మాకు కొంచెం కూడా కలవక నువ్వు వెళ్ళిపోయాను, మా పరిస్థితి ఏంది?
మాట్లాడు.
మీరు గెలవాలని మేము ఓట్లేసి మేము గెలిపిస్తున్నాం. మేము అన్నం తినక పప్పులో లేచి సద్దులు కూడా కాదు, ఇంకా మేము తినలేదు, ఇట్లే కట్టుకోవాలి.
ఇప్పుడు పోతుండే కార్లో పోతుండు.
అదే ఆపితే ఒకటే ముచ్చట చెప్పిండు, డబ్బులు వేస్తాం పోని సోమవారం వరకు వెళ్ళి వేస్తాం పో అని చెప్పిండు. కానీ సోమవారం వేసేది తెలియదు, ఎప్పుడు వేసి మరి మా ఇంత పబ్లిక్ రా నువ్వు నిలబడి మాట్లాడవా, మా పరిస్థితి ఏంది? అది మేము అనేది. ఇది పరిస్థితి.
మీరు ఎక్కడి నుంచి వచ్చిరమ్మా?
మాది కామారెడ్డి జిల్లా సార్. మాకు చాలా బాధ ఉంది సార్. మాకు పిల్లలకు వంట చేసి పెడుతున్నాం కానీ ఇప్పటివరకు జీతాలు లేవు. పెంచిన 3000 జీతం తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు. అవి కూడా ఇప్పటివరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కానీ ఇప్పటివరకు జీతాలు లేవు, బిల్లులు లేవు. గుడ్డు పెట్టమని సార్లు బాధ పెడతారు. వారానికి 3 సార్లు గుడ్లు ఎక్కడికి వెళ్ళి తెచ్చి
పెడతాం సార్, పెట్టలేము. మాకు ఐడి ప్రూఫ్ లేదు, గుర్తింపు కార్డులు లేవు, ఏవి లేవు. మాకు ఎక్కడైనా పోతే మీకు ఏముంది అని అంటున్నారు సార్. మాకు అన్ని సౌకర్యాలు కల్పించాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కలవాలని వచ్చినాం సార్. సీఎం గారు కలుస్తారేమో అని మేము ఆశతో వచ్చినాం. సీఎం పాత్రలు కరెక్ట్ లేవు సార్. సీఎం గారు కలుస్తారేమో అని ఆశతో వచ్చినాము, కానీ కలవలేడు. భట్టి విక్రమార్క సార్ గారు కలిసి మా వాళ్ళకి కలిసిండు, కానీ మమ్మల్ని చూసి చూడనట్టు వెళ్ళిపోయిండు సార్. దయచేసి మా బిల్లులు పడతాయని చెప్పిండు. ఈ 2-3 రోజులలో పడకపోతే మేము మాత్రం స్కూల్ రీఓపెన్ అయినాక కూడా మేము వంట చేయమని అనుకుంటున్నాం సార్. బంద్ చేస్తాం, పిల్లలకు భోజనం బంద్ చేస్తాం సార్.
ఇప్పుడు 2-3 రోజుల బిల్లులు రాకపోతే స్కూల్ బంద్, భోజనం బంద్ ఇక.
భోజనం బంద్ చేస్తాం సార్. మేము ఇది మాత్రం వాస్తవంగా చెప్తున్నాం సార్.
యా, అగో మేడం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ మేడం వచ్చింది.
మాకు బిల్లులు పడాలని కోరుకుంటున్నాం.
సో మేడం నమస్తే.
నమస్తే అయ్యా, చెప్పండి.
వీళ్ళంతా గత 10 సంవత్సరాల ఇబ్బంది పడుతున్న వాళ్ళు. సో గవర్నమెంట్ స్కూళ్ళలో మధ్యాహ్న భోజనం చేస్తారంట. 6 నెలల నుంచి కూరగాయలు, ఎగ్స్ మొత్తం వీళ్ళేనంట. జీతాలు లేవంట, కూరగాయల బిల్లు లేవంట. సో మీరు కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఉన్నారు, ఏమైనా భరోసా ఇస్తారా వీళ్ళకి?
ఖచ్చితంగా, ఎందుకు రేవంత్ అన్ననే భరోసా ఇచ్చిండు కదా, అంచెలంచెలుగా అన్నీ చేస్తామని. విద్యారంగానికి సంబంధించి ప్రతి గ్రామ పంచాయతీకి ఒక పాఠశాల ఉండాల్సిందే అన్నాడు. అంటే ఒక స్టెప్ మొదలు పెట్టిర్రు. ఆ క్రమంలోనే పాఠశాలలకు సంబంధించిన నిధులు కావచ్చు, మధ్యాహ్న భోజనానికి సంబంధించినవి కావచ్చు, అన్ని అంచెలంచెలుగా సాల్వ్ అవుతాయి అమ్మ. కేసీఆర్ లెక్క మోసం చేసేది కాదు.
మేము గుడ్డు కూడా గవర్నమెంటే మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అవును,
వీళ్ళు ఏమంటా ఉన్నారంటే మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలని కోరుకున్నారు అంట.
100% మీరు మార్పు రావాలని కోరుకున్నారు, మార్పు తీసుకొచ్చిరమ్మా. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు కాంగ్రెస్ పార్టీకి.
మీకు కూడా పేరు పేరున మధ్యాహ్న భోజన కార్మికుల పేరు పేరున ధన్యవాదాలు మేడం. మాకు అన్ని సౌకర్యాలు కల్పించాలని మేము కోరుకుంటున్నాం మేడం.
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా.
గుడ్డు మాత్రం గవర్నమెంట్ మేడం, ఐడి ప్రూఫ్ లేదు మేడం. అన్ని మాకు గుర్తింపు కార్డు
మీరు అర్జీ పెట్టిరు కదా, అది ముఖ్యమంత్రి గారి దృష్టికి పోతుంది. ఆఫీసర్స్ ద్వారా మీకు అన్ని రావాల్సినవి వస్తాయి, అన్ని తీసుకుంటాడు.
మేడం మాకు జర దయచేసి నెల నెలకు బిల్లులు వచ్చేటట్టు చేయండి.
వస్తాయమ్మా, అందరికి బిల్లులు వస్తాయి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చిన నెల నెలకు, ఈ తెలంగాణ వచ్చినాక మాకు నెల నెలకు రాలే.
నేను మీ నోటితోటి మీరే చెప్తాను, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినాయి, ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో రాలే.
అవును, అప్పుడు వచ్చినాయి, అప్పుడు నెల నెలకు వచ్చినాయి రాలే. ఇప్పుడు మళ్ళీ అట్లా రావాలి, వెనకట్లాగా మళ్ళీ రావాలని కోరుకున్నాను.
అయితే మీకు ఒక మాట చెప్తా వినండి అమ్మ. ఇప్పుడు తెల్లారు లేస్తే కేటీఆర్ ఒక మాట అంటాడు, మేము ప్రజల కోసము రక్తం ఓడ్చి చెమోడ్చి పనిచేసినాము అని చెప్పేసి మాట్లాడుతాడు.
మేము వెనకట్లాగా రావాలని అవు మరి అట్లా
మరి మీరేమో గత కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరిగింది, ఇప్పుడు జరగలేదు అంటుంది ఆమె.
మరి ఆహా ఓ మేడం అట్లా అట్లా ఒక్కటి చెప్తున్నాను. కేటీఆర్ చెప్పిండు మేము రక్తం మరిచి పెద్దల సేవ చేస్తే మళ్ళీ కాంగ్రెస్ ఎందుకు తెచ్చుకుంటాం?
అదే కరెక్ట్ మాట్లాడినావు, మేము అదే అంటున్నాము.
ఎందుకు తెచ్చుకుంటాం మేము కాంగ్రెస్? కాబట్టి మేము తెచ్చుకున్నాం, మళ్ళీ కాంగ్రెస్ ఎందుకు తెచ్చుకుంటాం?
ప్రజాపాలనని పటిష్టవంతంగా చేసినాం మేము, ప్రచార ఆర్భాటాలకు పోలేదు, పార్టీ ప్రచారాలు చేసుకోలేదు, కేవలం ప్రజల్ని పరిపాలించడానికి పాలనాపరమైనటువంటి వాటిల్లోనే మా సమయం అంతా వెచ్చించడం అని చెప్పి ప్రతిరోజు మాట్లాడుతాడు కేటీఆర్ గారు. మరి నిజానికి ఇప్పుడు అవ్వ అన్నది ఒక మంచి మాట. మరి మీరు అంత పటిష్టవంతంగా పరిపాలన చేసింది ఉంటే ఇలా ప్రజాభవన్కి ఇంతమంది ఎందుకు వస్తారు?
అంతే కదా,
మిమ్మల్ని గెలిపించుకురు. అవ్వ మంచిగా అన్నది పెద్ద మనిషి. సో అవ్వ, మీకు గత కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరిగిందన్నావు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరగలేదు అన్నావు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది మాకు న్యాయం జరుగుతుంది అంటున్నావు కదా.
మళ్ళీ ఇప్పుడు జరగాలి, జరగలే.
జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
సన్న బియ్యం అని పంపిస్తున్నారు. సన్న బియ్యంలో మొత్తం సన్న బియ్యం కాదు మేడం, దొడ్డు బియ్యం పంపిస్తున్నారు. అన్నం వండితే మొత్తం దొడ్డుగా అవుతుంది, ముద్ద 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 అవుతుంది, పలిగిపోతుంది.
ముద్ద ముద్ద అవుతుంది.
కేసీఆర్ ఏమన్నా అంటున్నాడు, నా మనవాడు ఏ భోజనం అయితే తింటాడో అదే భోజనం అన్నాడు.
భోజనం పెడతా అన్నారు సార్, కానీ ఇప్పటివరకు అవి సన్న బియ్యం కాదు, దొడ్డు బియ్యమే. అవి పాలిష్ చేస్తురా ఎట్లా చేస్తుర్రో తెలియదు. మాకు పురుగులు వస్తున్నాయి మొత్తము, మాకు వండలేక బాగా బాగా ఇబ్బంది అవుతుంది. బియ్యం కూడా ఈ ప్రభుత్వం మంచిగా పిల్లలకు మంచి భోజనం పెడతాం, మంచి మాకు అన్ని సౌకర్యాలు కల్పిస్తే మేము మంచి భోజనం పెడతాము. తల్లిదండ్రులు మాకు నెల నెల 10 తారీఖు లోపల మేడం మాకు బిల్లులు వేయాలని కోరుకుంటున్నాం సార్.
సో మేడం, ఇప్పటి వరకు ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి, ఎన్నిటికి సమస్యకు పరిష్కారం చూపుతారు? దరఖాస్తులు ఎన్ని వచ్చినాయని చెప్తా ఉన్నారు. సో సమస్యలకు ఏమైనా పరిష్కారం చూపించే ప్రయత్నం చేస్తారా?
ఖచ్చితంగా ఆల్రెడీ మొన్న ప్రజాపాలన దరఖాస్తుల విషయంలో కావచ్చు, ఇప్పుడు ఈ ప్రజావాణిలో తీసుకుంటున్న దరఖాస్తుల విషయంలో కావచ్చు, ఐఏఎస్ అధికారులను నియమించడం జరిగింది. కింది స్థాయి వరకు అధికారులను నియమించారు. అంచెలంచెలుగా సమస్యలన్నింటినీ కూడా వాటిని విశ్లేషణ చేసి ప్రతి ఒక్క సమస్యని పరిష్కరించే దిశగా ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గం అంతా కూడా పనిచేస్తుంది. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు అందరికీ మీకు హామీ ఇచ్చిండు, అన్ని జరుగుతాయమ్మా.
మా డబ్బులు ఈ 2-3 రోజులలో పడతాయని హామీ ఇచ్చిండు కాబట్టి మాకు ఈ 2-3 రోజులలో మాకు సంక్రాంతి వచ్చింది మేడం, చేసుకోవడానికి డబ్బులు లేవు మేడం. ఇప్పుడు పిల్లలకు నిన్న మొన్న భోజనాలు పెట్టినాం, ఇప్పుడు మా ఇంట్లో నూనె లేదు, తెచ్చుకుందామంటే డబ్బులు లేవు. పండగ ఎలా చేసుకుంటాం మేడం? మాకు కూడా పిల్లలకు దసరాకు బట్టలు తెచ్చుకోలేము. మాకు ప్రతి నెల బిల్లు పడితేనే మాకు చాలా బాగుంటది. ఇప్పటిదాకా పడలేదు కాబట్టి ఇప్పుడు పడాలని కోరుకుంటున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మాకు ప్రతి నెల బిల్లు పడాలి సార్. మాకు కూడా అన్ని కట్టుకునేటివి ఉన్నాయి సార్, అప్పులు తెచ్చి పెట్టుడు ఉంది.
5 రూపాయలే కట్టిస్తున్నారు మాకు. అక్కడ 7 రూపాయలు ఉడకబెట్టి పోతే 8 రూపాయలు పడుతుంది. ఆ గుడ్డు రేటు కూడా అంగన్వాడి వాళ్ళకి ఎట్లా ఇస్తారు? అట్లా సప్లై చేస్తే మేము పెడతాము. అదొకటి గ్యాస్ సప్లై చేయాలి. వంట పాత్రలు కూడా ఇవ్వలేము, వంట పాత్రలు కూడా మాకు రాలేదు. వంట
ఇప్పుడు మీరు పొయ్యి మీద చేస్తారా వంట? కట్టెల పొయ్యి.
కట్టెల పొయ్యి. ఇద్దరు భూగజూరికి ఆటో అటాక్ వచ్చి చనిపోయిండ్రు వరంగల్ జిల్లాలో. ఇద్దరు చనిపోయినా కూడా ఎవ్వరు రెస్పాన్స్ లేదు, పట్టించుకునేటోళ్ళు లేరు.
అనుకుంటాను, అనుకోనే వేసినాం, మార్పు చేసినాము.
మా బాధ ఒక కన్న తల్లి స్థానంలో ఉండి పిల్లలకు వండి పెడతాను అని సార్లకు కూడా జాలి లేదు, జాలి లేదు.
ఇప్పుడు మేము రోజంతా ఇప్పుడు సార్ కలవకుండా దయచేసి, ఎందుకంటే ఈ సారు రేవంత్ రెడ్డి గారు మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అందరినీ కలిసిండు, ఆయన కలిసిండు.
మా బాధ అనేది ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పుడు 2003 నుంచి వండుతాను, వరంగల్ జిల్లా మాది.
ఈయన కూడా మాకు ఒక్కసారి కలవాలని
2003 నుంచి ఇంతవరకు పట్టించుకున్నట్టు ఫస్ట్ 500 వచ్చినాయి, తర్వాత ఒక 1000 రూపాయలు ఇచ్చారు. ఇప్పుడైతే ఆయనతో 7 నెలలు, ఇప్పుడు 7 నెలల ఖర్చు జీతాలు లేవు.
ఇప్పుడు కేసీఆర్ వచ్చిన ఖర్చు మాకు నెల నెల కాదు, 6 నెలలకు ఒక బిల్లు కూడా
మా పొయ్యి మీద సొమ్ములు అమ్మి అన్ని పిల్లలకే పెడుతున్నాం.
కట్టెల పొయ్యి మీద పొగ వస్తుంది కాబట్టి దగ్గు దమ్ము ఇవన్నీ వస్తుంది.
జ్వరాలు
హాస్పిటల్ ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకుంటారా?
హాస్పిటల్ లేవు మాకు, ఐడెంటి కార్డు లేవు. ఐడెంటి కార్డులు ఇవ్వమంటే వాళ్ళు ఏమంటారు, ఎంఆర్ఓ దగ్గర పోతే సంతకాలు చేయడు. బ్యాచీలతో ఎమ్మెల్యే దగ్గర తిరిగినా ఎక్కడ తిరిగినా కూడా ఆ బ్యాచీలు కూడా ఇస్తలేరు. అసలు ఈ మధ్యాహ్నం భోజనం అనేది పట్టించుకునే నాది లేరు, ఎవ్వరు పట్టించుకుంటలేరు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో జర పట్టించుకొని మా బాధ ఈయన మాకు సహకరిస్తారని మేము కోరుకొని ఇక్కడికి వచ్చినామండి.
ఇదే విధంగా కరెంట్ అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు
కాంగ్రెస్ పార్టీ ఓటేసిన లేరు అంతా?
అంద కాంగ్రెస్ ఆ రేవంత్ అన్ననే గెలిపించుకున్నాం మేము, ఓటేసి రేవంత్ అన్ననే గెలిపించుకున్నాం.
కావాలని కోరుకుంటాను.
జరగలేదు కాబట్టి
నుండి న్యాయం జరగాలని మేము అందరం ఓటేసినాం సార్. మనస్ఫూర్తిగా చెప్తాను, మేము మాత్రం సార్ ఓటేసినాం.
ఇప్పుడు ఏం పండుగ తర్వాత మీ సమస్యకు పరిష్కారం దొరకకపోతే బంద్ చేయరు, వంట బంద్ చేయరు.
20 తారీఖు నుంచి బంద్ చేస్తామండి.
బంద్ చేయరు,
20 తారీఖు నుంచి వంట బంద్ చేస్తాం.
బంద్ చేయాలి.
ఈ పండగ లోపు మాకు బిల్లులు వస్తేనేమో సరే, రాకుంటే 20 తారీఖు నుంచి బంద్ చేస్తాం.
ఇప్పుడు మీరు ఈయన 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 ఆయన చేయలేదు, ఈయన ఏమైనా చేస్తాడనే ఓటేసారు కదా, ఈయన కూడా చేయకపోతే బంద్ చేయరు, అయిపోతుంది.
బంద్ చేస్తాం. 20 తారీఖు నుంచి బంద్ చేస్తాం, బంద్ చేస్తాం. మరి బంద్ చేస్తాం కానీ మేము పెట్టినాం, మేము పెట్టుబడి
ఎట్లా వచ్చారు? బస్కే వచ్చిరా? ఉచిత బస్సు కదా,
లేదండి, ట్రైన్కి వచ్చినాం వరంగల్ నుంచి.
ఎందుకు మీకు ఉచిత బస్సు ఉంది కదా మహిళలకు?
కొట్టుక సత్తాళ్ళు జనాలు వద్ది వద్ది.
కొత్తగా వస్తుందా? ఇప్పుడు మీకు ఆ ఉచిత బస్సు అవసరమా?
మాకద్దు, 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 అవసరం లేదు.
అవసరం లేదు, అవసరం లేదు. ఎందుకంటే లేని పిల్లలు ఉన్నారు, కాలేజ్ చేసేటోళ్ళు, కాలేజ్ చేసే పిల్లలు, మగ పిల్లలకు, ఆడి పిల్లలకు ఉచితంగా బస్సు పెట్టండి.
అమ్మా, అయినా ఇప్పుడు మీరు ఆరు గ్యారంటీలు చూసి ఓటేసిరా కాంగ్రెస్ పార్టీకి? 6 గ్యారంటీ
ప్రభుత్వం రావాలని ఇచ్చినాం, కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, న్యాయం జరుగుతుందని ఇచ్చినాం.
మాకు వంట చేసి
6 ప్రభుత్వాలు కానీ 6 అగ్రిమెంట్లు కాదు, కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలి.
అందరు
ఇక్కడ న్యాయం జరుగుతలేదు తెలంగాణలో. తెలంగాణ వస్తే మాకు కాంగ్రెస్ ప్రభుత్వమే రావాలని మేము అందరం మారి ఓటేసినాం.
మరి లేని వాళ్ళని సాధమను. కానీ ఈ ఫ్రీ బస్ పెట్టి మేము వచ్చేటప్పుడు ఇంత
ఉచిత బస్సు అయితే అవసరం లేదు మీకు.
ఉచితంగా బస్సు లేకుండా మంచిదే. కాలేజ్ లేని పిల్లలు పెట్టండి. కాలేజ్ చదువుకుంటారు లేని పిల్లలు ఎంతో మంది ఉన్నారు, కాలేజ్ పిల్లలు పెట్టండి.
రోజు వంట చేసేటోళ్ళం, మాకెందుకు ఉచితం బస్సు? పిల్లలకు న్యాయం చేయాలి. ఉన్న బంగారాలు అమ్ముకున్న పిల్లలకు ఏం పెట్టుకోకుండా మేము అమ్ముకొని పెట్టుకుంటున్నాం.
2500 ఉండాలి.
పిల్లలకి పుస్తకాలు
కాదండి,
కేసీఆర్ మీ ఎందుకు అంత కోపం వచ్చింది మీకు? ఎందుకు ఓటేయాలి కేసీఆర్ మరి? ఆయన ఏమన్నా అంటే ఏం చేయలేదు.
మాకేం చేసిండు? మాకేం చేయలేడు, ఏం చేయలేడు. ఇప్పుడు ఇన్ని రోజులు 10 సంవత్సరాలు సీనియర్ చేసి ఉండొచ్చు, కానీ మాకేం న్యాయం చేయలేడు.
రూపాయల పావలా పెట్టిండు, పారన తిన్నాం.
న్యాయం చేయకనే ఇన్ని రోజుల నుంచైనా మరి అది అందులో ఒకటి బీసీలో ఒకటి, ఎస్టీలో ఒకటి, అన్ని ప్రతి ఒక్క బిల్లు ఇట్లా పంపించకు. నెల బిల్లు పంపిస్తే కదా మాకు జర గిన్ని నచ్చినాయి అన్నది తెలిసిపోతుంది. తెలియని వాళ్ళకి ఏం తెలుస్తుంది?
బంగారం లేదు.
మెడల పుస్తకాలు లేకుండా పిల్లలకు అన్న ఇంట్లో బట్టలు లేకుండా అన్నట్టు మా పిల్లలే కదా అని మేము ఇచ్చేసుకుంటున్నాము. అన్నప్పుడు నెల నెల కన్నా కొంచెం ఇచ్చేసుకోవాలి కదా. నెల 10వ తారీఖు వచ్చిందో అట్లా వచ్చిందో ఇట్లా వచ్చిందో అనుకుంటే ఏమన్నా జరుపుకోవాలి. మన గుడ్డుకు దేనికైనా మర మేము పెట్టుకోవాలి. మరి అది ఇప్పుడు 7 రూపాయల గుడ్డు ఇచ్చేది 5 రూపాయల డబ్బులు. ఇప్పుడు ఏడికైనా పడతాయి, మీకన్నా 2 రూపాయలు అవి కూడా లేవు కదా నుంచి.
సరే సరే చూడు, పండుగ దాకా వెయిట్ చేయరు ఇక. ఇప్పుడు నేనేమంటున్నా, 10 సంవత్సరాలు మొత్తం దోపిడీ చేసిండు, నెల రోజులు అయింది కదా, కొంత ఓపిక పట్టురి.
పండగకైతే బిల్లులు కావాలి, పండగ బిల్లు
చేసిండు న్యాయం ఏం చేయలేడు ఆయన, న్యాయం ఏం చేయలేడు.
పండగకి ఏం తినాలి మా పిల్లలు? మేము రోడ్డు మీద పడాలా?
అవును,
పండుగ చేసుకున్నామన్నా
మేము బట్టలు లేవు, బాకలు లేవు, సొమ్ములు పోయినాయి, అన్ని అమ్మినాం, పిల్లలకు పెట్టినాము, మా పిల్లలకు కడుపు కొట్టినాము, ఆ పిల్లలకు పెట్టినాము. ఈ సార్లతోటి కూడా వేదన. ఒక రోజు కోడిగుడ్డు పెట్టకుంటే వంట బంద్ చేయని బెదిరి
జీతాలు కూడా పెరగాలిగా మీకు
జీతాలు 10,500 ఇస్తానన్నాడు.
చెప్పారు.
10,500 అన్న ఇయ్యాలి, రేవంత్ అన్న ఇయ్యాలి.
ఇస్తానంటేనే ఓటేసి గెలిపించుకున్నాం మేము. ఆ 10,500 కావాలి మాకు.
సరే, ఓకే చిన్న గోరి. సో మొత్తానికి ఇది గత 10 సంవత్సరాల కాలం పాటు ఇబ్బంది పడ్డా సో ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో వంట చేసే కార్మికురాలు ఉంటారో వాళ్ళందరూ praja bhavan దగ్గరికి వచ్చారు. సో ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది నెలకు 10,500 రూపాయల జీతాలు ఇస్తా అని చెప్పి, దానికి తోడు బిల్లులు కూడా పెండింగ్ బిల్లు ఏవైతే ఉన్నాయో ఆ బిల్లులు కూడా సో రిలీజ్ చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. వెంటనే రిలీజ్ చేయాలి. రిలీజ్ చేయకపోతే పండుగ తర్వాత ఖచ్చితంగా వంటలు కూడా బంద్ చేస్తామని చెప్పి సో ఈ వంట కార్మికులు చెప్తా ఉన్నారు. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలని చెప్పి వీళ్ళు కూడా కోరుకున్నారంట. ఆ దిశగానే మీ పనులు ఉండాలని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.